చర్చ్కి welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికి ముందు రెండు పాటలు పాడుకుని ఆరాధనలోకి వెళ్దాం. దేవుని స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై కావుము నన్నెప్పుడు రాజుల రాజా ప్రభురెక్కల నీడలో. దేవానికు స్తోత్రము పునీయేసుని పేరిటన్ మన్నించుము కాని పనులను చేసిన నేను నిదుర పోవాక ముందే సమాధానమేమో నాకు. దేవానికు స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై. చావు నుండుట కెన్నాలు భీతి లేక జీవింప నేర్పించుము. జీవాపు నరుదానము లో మహిమలో లేవా మారియా నాటుము. దేవానికు స్తోత్రము. నేను చీకటి నిద్రను రోయుచు దూత లేని దినములందును మానకుండగా దూతలన్ గుడి చేయ గణమెప్పుడు గల్గునో. దేవానికు స్తోత్రము ఈ రాత్రిలో నీ వెలుగు దీవె నాకై. ఇంకొక పాట పాడుకుందాం. ఈ సాయం కాలమున. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము నీ సుదయా రసమల్కల్ నిత్యంబు మముగావు. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము చెడ్డ కలల్ రాకుండా నాడాగి చుని ప్రభు బిడ్డలము రాత్రిలో భీతి బాపుము తండ్రి ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము. దుష్టుండవు శోధకుని త్రోకుటకు బలమేమో భ్రష్టత్వ మునమేమో పడకుండా కాపాడు ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడదము. Thank you. ఇప్పుడు ఖుషి వచ్చి వాక్యం చెప్తారు.
అధ్యాయం నలభై ఎనిమిది ఈ ఎనిమిది అధ్యాయం. మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివి వైతివి. నీవు దేవుడు దేవుడు దేవతలకు దేవుడవు, రాజులకు ప్రభువవు, మర్మముల మర్మముల బయలుపరి పరచువాడవై వాడవై యున్నవ యున్నవాడని దానియేలుకు ప్రత్యుత్తరం ప్రత్యుత్తరమిచ్చెను.
ప్రియ దేవుని సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ప్రియ సంగమా, ఈ ఆరాధనలో మరి నేను hyderabad లో లేని కారణాన నా యొక్క స్వస్థలం నుంచి లైవ్ చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని మనము ఆరాధనలో ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ దినమంతా మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. ఈ ఆరాధనలో, ఈ లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి దీవించి కాచి కాపాడవలసిందిగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, ఈ యొక్క సాయంకాల సమయంలో దేవునికే సాధ్యము అనే మాట మీద కొద్ది సమయం నేను ధ్యానించాలని ఆశపడతా ఉన్నాను. God only can do that. అంటే దేవునికే సాధ్యము అంటే ఇంకా ఎవరు ఏమీ చేయలేని పనిని దేవుడు చేయగలడని అర్థం. మనం కూడా చాలా సందర్భాల్లో ఎవరినన్నా మనం చూసి ఆయన వల్లే సాధ్యం అంటాం మనం. అంటే ఇంకెవరి వల్ల సాధ్యం కాదు, ఆ పని ఆయనే చేయగలడని. ప్రియమైన సంగమా, దేవునికే సాధ్యము అనేది చాలా ప్రత్యేకమైన గంభీరమైన మాటగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరత ఉన్నది. దేవునికే సాధ్యము అంటే మన దగ్గర ఎన్ని వనరులు ఉన్నప్పటికీ, ఎన్ని అవకాశాలు ఉన్నప్పటికీ, ఎన్ని మరి మనం మన ఎదురుగుండా సరళమైన మార్గం ఉన్నప్పటికీ ఆ యొక్క పనిని మనము చేయకపోతే, లేకపోతే ఆ యొక్క పని నుంచి ఫలితాన్ని పొందుకోలేనప్పుడు, అరే ఇన్ని మన దగ్గర ఉన్నప్పటికీ ఆ యొక్క పనిని మనము చేయలేకపోతున్నామే అనే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేయడము దేవునికే సాధ్యము అనే మాట ద్వారా మనము దేవుణ్ణి ఘనపరిచిన వారిగా మనం ఉంటాం. ప్రియమైన సంగమా, మన యొక్క మరి స్థితి దేవుని మీద ఆధారపడి ఎప్పుడూ ఉంటుంది. వాక్య భాగంలో మనం చూసినట్లయితే దానియేలు గ్రంథము రెండవ అధ్యాయం నలభై ఏడవ వచనంలో నెబుకద్నెజరు రాజుగారు తనకు వచ్చిన కలని దానికి అర్థం చెప్పండి అని తను పెంచి పోషిస్తూ ఉన్న, తాను జీతాలు ఇచ్చి పోషిస్తూ ఉన్న అతని దగ్గరున్న ఆస్థాన మరి ఆ యొక్క మేధావుల్ని అడిగినప్పుడు ఎవరు కూడా అతని యొక్క కలకు అర్థాన్ని చెప్పకపోగా వారన్న మాట ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎవరు కూడా రాజుగారికి ఉన్న కలకి అర్థాన్ని చెప్పలేరు, ఎవరికీ సాధ్యము కాదు అని అన్నప్పుడు దానియేలు గారి ద్వారా దేవుడు ఆ యొక్క కలకి అర్థాన్ని చెప్పినప్పుడు ఆ యొక్క రాజు అంటున్న మాటలు ఏంటంటే, నీ దేవుడు దేనినైనా సాధించగల సమర్థుడు, నీ దేవునికి ఏదైనా సాధ్యమే అని ఆ యొక్క రాజు దానియేలు గారి యొక్క దేవుడు అంటే మన యొక్క తండ్రిని పొగుడుతున్న ఆ యొక్క పరిస్థితి మనం చూసుకున్నట్లయితే రాజుకి కొదువ లేదు ఏది కూడా. అతని దగ్గర ఆస్థాన విద్వాంసులు, ఆస్థాన మేధావులు, లేకపోతే ఇంకా ఎంతో మేధో సంపత్తి అతని దగ్గర ఉన్నప్పటికీ తన యొక్క సింపుల్ రాత్రికాల సమయంలో వచ్చిన కలను వారు అర్థం చేసుకోలేకపోయారు, దాని యొక్క అర్థాన్ని చెప్పలేకపోయారు. కానీ మన యొక్క తండ్రి అయిన దేవుడు ఆ యొక్క అర్థాన్ని దానియేలు ద్వారా దానియేలు గారి ద్వారా చెప్పడం ద్వారా మన జీవితంలో ఎన్ని అవకాశాలు ఉన్నప్పటికీ, మన జీవితంలో ఎంత మరి ఫలభరితంగా ఉన్నప్పటికీ, మన జీవితంలో ఏ లోటు లేకపోయినప్పటికీ కొన్ని సందర్భాల్లో కొన్ని అవసరతలను ఆ యొక్క దేవుడే తీర్చగలడు. మనం అనుకుంటూ ఉంటాం మనం ఎంతో సంతోషంగా ఉన్నాం, సమాధానంగా ఉన్నాం, సంతృప్తిగా ఉన్నాం అని. కానీ కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు ఏం చేయలేని స్థితిలోకి వెళ్ళిపోతాం. కాబట్టి మనం సంతోషంగా సంతృప్తిగా ఉన్నప్పుడు కూడా దేవుని మీద మనం ఆధారపడవలసిన వారిగా, దేవుని దయ మీద కృప మీద ఆధారపడవలసిన వారిగా ఉన్నాం. దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని దీవించి కాచి కాపాడును గాక. ప్రార్థన చేసుకుని ఆశీర్వాదంతో మనం ఈ ఆరాధన ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, అవును ప్రభువా, మా జీవితాల్లో ఎంత సంతృప్తి ఉన్నప్పటికీ, ఎంత ఫలభరితంగా ఉన్నప్పటికీ, ఎంత సమాధానంగా ఉన్నప్పటికీ మా జీవితాల్లో మరి అసాధ్యమైనవి సుసాధ్యం చేయగలిగే గొప్ప మరి పరిస్థితి నీ ద్వారానే అవుతుంది ప్రభా. మేము అసాధ్యాన్ని సుసాధ్యం చేయలేం. మాకెంత శక్తి ఉన్నప్పటికీ, ఎంత బలం ఉన్నప్పటికీ అసాధ్యాన్ని సుసాధ్యం చేయలేం. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల దేవుడుగా నువ్వు ఉన్నావు. నీకే వేలాది వందనాలు తండ్రి. రాత్రి కాల మీకు ప్రత్యేకమైన దీవెనతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనిరుద్ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చరర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు కుటుంబాన్ని, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. అమ్మగారు, నాన్నగారు, భుజంలో చిన్ని కుటుంబాలు, మిన్నీని ఆచిని, మెరడిని సింఫనీ, డానీని జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండారులుగా ఆశ్రయించండి. అలాగే ప్రభు నాయన గొప్ప దేవా, నా యొక్క దేని కుటుంబం, ఖుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను కుటుంబాన్ని, వ్యాపారాన్ని కాస్మోపాలిటన్ క్రైస్ట్ church దీవించి కాచి కాపాడిన వందనాలు. వెన్నాడు వచ్చిన భార్య బిడ్డలు గృహం చుట్టూ మీ కంచిగా దేవదూతలు చెప్పి కాపుదల ఉంచండి. రాత్రి కాల సమయంలో సుఖమైన విశ్రాంతులు మీరు మాకు అనుగ్రహించి రేపటి దినాన్ని త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము నూతన అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు కొనసాగలిగే బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండి కాచి కాపాడును గాక. ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపచేయుమిషా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దత్తము ఈ మాహి మీద కృమ్మ.